ప్రార్థన చేసుకుందాం. రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మా రక్షకుడా, మా విమోచకుడా, మా ఆశ్రయదుర్గమా, మీకు స్తోత్రములు. స్తుతి కీర్తనలు బట్టి పూజనీయుడా, ఆరాధనకు యోగ్యుడా తండ్రి, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నా తండ్రి. ఈ రాత్రికాల సమయమందు ప్రభువా, నీ పాద సన్నిధికి చేరవడానికి నీ కృపను అనుగ్రహించినందుకు నాయన మీకు స్తోత్రములు. గడిచిన ఉదయకాలం నుండి ఇప్పటి వరకు నైనా నీ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకొని కాపాడి రక్షించినందుకు తండ్రి మీకు స్తోత్రములు. ఉదయకాలం నుండి ప్రభువా నీ కృపలో అల్పులము, అయోగ్యులము, ఎన్నికలైన వారము నాయన మమ్మల్ని మీరు మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు తండ్రి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయం అందు ప్రభువా నీ పాద సన్నిధిలో చేరవడానికి ఎటువంటి అర్హత లేదు ప్రభువా. అయినప్పటికీ మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఉదయకాలం నుండి అయినా మాకు పనుల్లోనూ తోడుండి నడిపించారు. ఉద్యోగం చేసే స్థలాల్లో మీరు మాకు తోడుగా ఉండి నడిపించారు. అయినా మా పిల్లలు నాయన స్కూలుకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వారికి తోడుగా ఉండి నడిపించారు. నీ కృపను కాపుదలను మా అందరికీ అనుగ్రహించినందుకు నాయనా మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా. ఉదయకాలం నుండి ప్రభువా మీరు మాకు మంచి ఆరోగ్యం ఇచ్చినారు నాయనా, మీకు స్తోత్రములు. ఆయుష్నిచ్చినారు ప్రభువా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభువా, గడిచిన ఉదయకాలమున నైనా ఉన్నవారు నైనా ఈ సమయం మందు లేరు నైనా, ఎంతో మంది మరణించున్నారు తండ్రి. ప్రభువా, మీరైతే మమ్మల్ని సజీవం లెక్కలో ఉంచి ఈ రాత్రికాల సమయం మందు నీ పాద సన్నిధిలో నిలబెట్టుకున్నందుకు తండ్రి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ పాద సన్నిధిలో నైనా ప్రార్థిస్తుండగా మా ప్రార్థన ఆలకించుము నాయన, మీకు స్తోత్రములు. ఈ రాత్రికాల సమయంలో నాయన తండ్రి ప్రభా ప్రార్థిస్తున్నాను. ప్రభా, అనారోగ్యంతో ఉంటున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. వారు ఎటువంటి అనారోగ్యమైన నైనా, అది షుగరు, బీపీ, టీవీ అయినా ఇంకా ఎన్ని అనేక రకాల జబ్బులు ప్రభువా, జ్వరంతోనూ తలనొప్పితోనూ మా తండ్రి, ఇంకా తండ్రి థైరాయిడ్తోనూ ఇంకా వేడని అనారోగ్యాలు ఎన్నో ఉన్నాయి ప్రభా. వాటితో బాధపడుతున్న వారిని నీ చేతికి అప్పగిస్తున్నాను. మీరు ముట్టి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యమును అనుగ్రహించండి. అలాగనే ప్రభా తండ్రి, ప్రతి విధమైన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటున్న ప్రతి ఒక్క అనారోగ్యంతో ఉన్న వారిని నీ చేతులకు అప్పగిస్తున్నాను. వారిని మీరు ముట్టి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యమును దయచేయండి ప్రభా. రాయ్ హాస్పిటల్లో ఉంటున్న వారిని మా తండ్రి ప్రభా, ప్రతి ఒక్క ఎమర్జెన్సీ వార్డులో ఉంటున్న ప్రతి ఒక్క పేషెంట్ని నీ చేతికి అప్పగిస్తున్నాను నాయన. ప్రతి ఒక్కరిని మీరు ముట్టి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యమును దయచేయండి. అలాగనే ప్రభువ తండ్రి మీకు స్తోత్రం. మెటర్నిటీ హాస్పిటల్లో ఉంటున్న నైనా గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థిస్తున్నాను నాయన.
వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి సుఖవంతమైన ప్రసరణ వారికి అనుగ్రహించండి. మంచి కాన్పును వారికి అనుగ్రహించండి. తల్లి బిడ్డ క్షేమముగా ఉండునట్లు నీ కృపను అనుగ్రహించండి తండ్రి, మీకు స్తోత్రములు. అలాగనే ప్రభా, ఈ రాత్రికాల సమయమందు ఓ ప్రభువా ప్రార్థన నైనా ప్రార్థిస్తుండగా ప్రభు నా ప్రార్థన ఆలకించండి. ఓ ప్రభువా, ఈ సమయం మందు మా సహోదరులనైనా తండ్రి ప్రయాణం చేస్తున్నారు ప్రభు ఎంతో మంది తండ్రి, అది బస్సులోను అయినా రైల్లోను నా తండ్రి నీటి మీద నాయన పడవ మీద ప్రయాణం అయితేనేమి, ఆకాశంలో అయినా తండ్రి ఎయిర్ బస్ ప్రయాణం అయితేనేమి, విమానంలో అయితేనేమి, ఓ ప్రభువా ప్రతి విధమైన ప్రయాణమును సురక్షితమైన ప్రయాణముగా చేయండి నాయన. అపవాది కార్యములు లయపరచండి. వారు చేరవలసిన గమ్యస్థానము క్షేమకరముగా చేరునట్లు నీ కృపను అనుగ్రహించండి ప్రభా. నీ కాపుదల దయచేయమని నీ పాసనలో వేడుకుంటున్నాను. అంతేకాకుండా ప్రభా యేసయ్యా మీకు స్తోత్రంలో వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలోనైనా ప్రతి ఒక్క యవనస్తుడిని మీరు దర్శించండి. ఓ ప్రభా, యవనస్తురాలను మీరు దర్శించండి. ఓ ప్రభా, వారిని బలహీనపరచాలని చూస్తున్న సాతాను కార్యములు లయపరుస్తున్నాను తండ్రి. ఎంతో మందినైనా త్రాగుడికి అయినా బానిస అయిపోతున్నారు, వాటి నుండి విడిపించండి. ఎంతో మంది పోర్నోగ్రఫీకి బానిసలు అయిపోతున్నారు అయినా వాటి నుండి విడిపించండి. వారిని బలహీనపరచాలని చూస్తున్న సాతాను కార్యములు లయపరచండి. దేవా మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగనే ప్రభువా తండ్రి మీకు స్తోత్రములు వందనాలు నైనా ఈ రాత్రికాల సమయంలో ప్రభువా యేసయ్యా మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. రాత్రికాల సమయం అందునైనా వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి, విధవరాలను జ్ఞాపకం చేసుకోండి అయినా వారి ప్రతి అవసరం నీ నామములో తీర్చండి ప్రభా. తండ్రి సహాయము చేయండి, వారిని బలపరచండి, మంచి ఆరోగ్యమును శక్తిని బలమును అనుగ్రహించండి తండ్రి. మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. అనాథలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రి తండ్రి తల్లి లే తల్లి లేని బాధ, తండ్రి లేని బాధ, తండ్రి ఒంటరితనం ఎంతో వారిని కుంగదీస్తుండగా ప్రభు వారిని మీరు జ్ఞాపకం చేసుకొని వారిని ఆదరించండి, బలపరచండి. తల్లి వినివై తండ్రి వినివై వారిని ఆదరించమని బలపరచమని ఈ రాత్రికాల సమయం ముందు వేడుకుంటున్నాను తండ్రి. సహాయం చేయండి దేవా, మీకు స్తోత్రములు వందనాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మంచి విశ్రాంతిని మా అందరికీ అనుగ్రహించండి నాయన. తండ్రి మేము విశ్రాంతి తీసుకొనిచుండగా ప్రభువా తండ్రి మీరు మాకు మాతో మాట్లాడండి నాయన, మమ్మల్ని దర్శించండి. ఈ దర్శన భాగ్యం మా అందరికీ కూడా కల్పించమని నీ పాసనలు వేడుకుంటున్నాం తండ్రి. మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం నైనా. ఒకవేళ ఈ రాత్రికాల సమయం మందు నీ రాకడ ఉంటే ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. మమ్మల్ని విడువక నైనా తండ్రి ప్రభా, మమ్మల్ని విడువ నైనా, మమ్మల్ని తండ్రి విడిచిపెట్టకుండా ప్రభా ఆ నిత్య రాజ్యంలోకి మమ్మల్ని చేర్చండి నైనా. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేము విడువబడిన వారిలో కాకుండా నైనా ఎత్తబడే గుంపులో మేమందరం ఉండున్నట్లు నీ కృపను మాకు అనుగ్రహించమని సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. మీకు స్తోత్రంలో వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ రాకడలు మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోమని ఈ రాత్రికాల సమయంలో వేడుకుంటున్నాం దేవా. మీకు స్తోత్రంలో వందనాలు చెల్లిస్తూ ఇదిగో ప్రభా నీ వైపు చూస్తున్నాము నైనా, నీ ఆశ్చర్య కార్యములు గొప్ప కార్యములు జరిగించమని ఇదిగోనైనా మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకొని నీ వైపు చూస్తూ విశ్రాంతి తీసుకుంటుండగా క్షేమకరమైన అయినా ఆరోగ్యకరమైన మంచి విశ్రాంతిని మా అందరికీ అనుగ్రహించండి. ముఖ్యముగా తండ్రి, ఎంతో మంది విశ్రాంతి తీసుకున్నప్పటికీ విశ్రాంతి అయినా వారు ప్రభా తండ్రి నిద్ర రాకుండా ఇబ్బంది పడుతున్న వారు ఎంతో మంది ఉన్నారు అనారోగ్యంతో. ప్రభా, ఎంతో మంది మానసికంగా కుంగిన వారు ఉంటున్నారు. ప్రభా, వారిని అందరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మానసిక స్థితిని సరిచేయండి ప్రభా. వారు ఏ విషయంలో బాధపడుతున్నారో వారు ఆ బాధపడుతున్న ఆ మానసిక స్థితిని వారి నుండి విడిపించిన ఆయన, వాటి నుండి విడిపించిన ఆయన వారికి మంచి ఆరోగ్యకరమైన వాతావరణం, సమాధానముగా, ఆరోగ్య సంతోషముగా విశ్రాంతి తీసుకున్నట్టుకు నీ కృప దయచేయండి. ఏ విషయం వారిని కృంగదీస్తున్నదో ఆ కృంగదీసే విషయము దాని నుండి వారిని విడిపించండి. రేపటి ఉదయకాల సమయంలో అయినా నూతన దినంలో అడుగు పెట్టబోచుండగా ఓ ప్రభువా, మంచి సమాధానకరమైన వార్తలు, సంతోషమైన వార్తలు వారు వినులాగున నీ కార్యములు జరిగించండి తండ్రి. మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నా. అంతేకాకుండా ప్రభువా, ఏ విషయంలో బలహీనంగా ఉన్నారు నైనా, అప్పుల సమస్యల్లోనూ అనారోగ్యాల్లోనూ ఏ విషయంలో బలహీనంగా ఉన్నారో, ఏ విషయంలో కృంగిపోయినారో ఆ కృంగిన స్థితిలో నుండి మీరు లేవనెత్తండి. కృంగిన వారిని లేవనెత్తే దేవుడు నైనా జ్ఞాపకం చేసుకొని ఈ సమయం అందు కృంగిన వారిని లేవనెత్తి బలపరిచి వారికి ఆదరించమని, ధైర్యపరచమని నీ పాసంలో వేడుకుంటున్నాను. దేవా, మీకు స్తుతి స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటూ నీ వైపు చూస్తున్నాను నైనా. తండ్రి, మంచి విశ్రాంతిని ప్రతి ఒక్క నా సహోదరి సహోదరులకు అనుగ్రహించమని, అపవాది కార్యములు లయపరచమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.